తాలూకు మనుషులు.
మా మనుషులే.
ఎవరు మీరు?
మినిస్టర్ గారి తమ్ముణ్ణి.
ఏ మినిస్టర్ గారు తమ్ముడు?
ఏడగాదులే, ఢిల్లీలో పనిచేస్తా ఉన్నాడు.
ఇదిగో మినిస్టర్ గారి తమ్ముడు, మీకు పేరు లేదా?
నా పేరుతో మీకెందుకండి? మీ పేరు తెలుసుకునే వచ్చాగా, ప్రతాపరావు అని.
తెలుసుకుని ఏం చేస్తావు?
కళ్ళు కుండలో కలుపుకుని తాగేస్తారు.
You shut up idiot. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు. ఇట్టా కుప్పిగంతులేసే పోలీసు వాళ్ళని చాలా మందిని చూశాను నేను. డబ్బుతో కొట్టానంటే దెబ్బకు దిగొత్తావు. దాసురై.
డబ్బు, డబ్బుతో మీరు పొలాలు కొనొచ్చు, మేడలు కట్టొచ్చు, ఫ్యాక్టరీలు నిర్మించొచ్చు. కానీ ఐపీఎస్ చిహ్నాన్ని కొనగల తాహతున్న ధనవంతుడు ఇంకా పుట్టలేదు.
పుట్టకపోవచ్చు, కానీ మీకు పుట్టగతులుండవు.
పుట్టలో ఉన్న పాముల్ని బయటికి లాగి చలి చేవలకెలా అందించాలో బాగా తెలిసిన నాకు, నా పుట్టగతులు నాకు బాగా తెలుసు. గెట్
చిన్నబాబు గొడవద్దు, అన్నయ్య గారితో మాట్లాడి ఢిల్లీ లెవెల్లో తెలుద్దాం వీడి సంగతి. రండి.
అంతే.
రాఘవ, రాజా, రత్తయ్య, రంగయ్య అనే ఈ నలుగురు ముద్దాయిలు చీఫ్ ఇంజనీర్ భానోజీరావు మీద దాడి చేశారని, అతన్ని కొట్టి హింసించి సంతకం చేయించుకోవడానికి ప్రయత్నం చేశారని నిరూపించబడినది. కనుక ఈ నలుగురు ముద్దాయిలకు ఐపీసీ నూట ఎనభై తొమ్మిది సెక్షన్ ప్రకారం రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
బేబీ, బేబీ, బేబీ,
లత, లత, లత,
ఎవరో ఒకరు చెప్పండి ముందు.
నేను చెప్తున్నాను వినమ్మా. ఈ గ్రేట్ భానోజీరావు గారి కూతురు ఐఏఎస్ ఎగ్జామ్స్ కూర్చోబోతోంది. ఇవిగో అప్లికేషన్ ఫామ్స్.
అమ్మా లత, అన్నయ్య మాటలు నీకు రుచించవని నాకు తెలుసు. నేను ఐపీఎస్ కి పంపించాలని అప్లికేషన్ తీసుకొచ్చాను.
మొత్తానికి నీ పోలీసు బుద్ధి పోనిచ్చావు కాదు. ఆడపిల్ల ఇండియన్ పోలీస్ సర్వీస్ కాడ ఏం చేస్తుందిరా?
ఏం చేస్తుందా? ఈ పిరికి తండ్రికి పుట్టింది కదా, పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరితే కాస్త పౌరుషమైన వస్తుంది.
అసలు నిన్న నా తమ్ముడని చెప్పుకోవడం నాకు సిగ్గుచేటు.
నీ కొంపకి నేను రావడం నాది బుద్ధి తక్కువ.
ఏమైనా సరే అమ్మాయిని ఐఏఎస్ చదివిస్తాను.
ఏమైనా సరే ఐపీఎస్ కి పంపిస్తాను.
అమ్మా, అయ్యో అయ్యో, నొప్పి, కడుపులో నొప్పి.
ఏమిటమ్మా ఏమైంది? ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదమ్మా.
అన్నయ్య, అన్నయ్య, లత నేను అలా చూడలేను, నాకేమిటో భయంగా ఉంది.
ఇప్పుడేగా నేను పిరికివాడిని అన్నావు.
అబ్బా, దెప్పి పడవడాలి తర్వాత.
అమ్మా అమ్మా అమ్మా, doctor,
Don't worry, she will be all right.
All right సరే doctor, what is wrong with her?
కొందరు ఆడవాళ్ళ పీరియడ్స్ వచ్చినప్పుడు హఠాత్తుగా కడుపులో నొప్పి వస్తుంది. బహుశా అలాంటిదేదో అయి ఉంటుంది.
Thank God. ఏమిటో నేను అల్లాడిపోయావు.
All right,
మరి డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళొచ్చా?
ఇప్పుడు అప్పుడే అవసరం లేదండి. ఒక టూ డేస్ ఇక్కడే ఉండనివ్వండి. ఫర్దర్ గా కాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయని చూద్దాం.
అలాగే, సాయంకాలం వస్తాం.
ఓకే.
నా తమ్ముడు.
లత, ఏం జరిగింది లత?
Please don't disturb.
అదే ట్రబుల్ ఏమిటా అని.
I say don't disturb.
ఎంత ఘాటుకరమైన పక్కన మనిషి ఉన్నారన్న సంగతి
వదిలిపెట్టు లత, నిన్నే ఇటు పెట్టు.
అంత స్ట్రాంగ్ కాబట్టే ఈ వింత నాటకం.
నాటకమా?
అవును, మా డాడీ ఏమో ఐఏఎస్ కోచింగ్ కి, మా బాబాయ్ ఏమో ఐపీఎస్ కోచింగ్ కి నన్ను పంపాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతున్నారు. నిన్ను వదలని రోజులు ఉండలేను కదా, అందుకే వాళ్ళిద్దరికి నామం పెట్టేసి నేను ఈ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను.
అమ్మా జానవే.
నెల్లూరు నెరజానని. టైం అయిపోతుంది, పదవెళ్తా పార్క్కి.
మరి బెడ్ మీద?
స్నేహం చేసిన ధర్మానికి నాకు శిక్ష తప్పదు. తల్లి, నీ పెట్టులోంచి ఒక చీర తీసిన మహానుభావుడు, అది కట్టుకుని పడుకుంటాను. మరి మీరు?
నువ్వేం చెప్పద్దు, మేమేం చెయ్యాలో
మీకే బాగా తెలుసు. వెళ్ళండి వెళ్ళండి.
అబ్బా
Thank you, bye.
ఒరే శంకరం,
అమ్మో అమ్మో అమ్మో, ఇంకా ఏమైందని అడుగుతున్నావా?
ఏమైంది?
మోహన్ చూడు, మిమ్మల్ని ఇద్దరిని జాయింట్ గా మర్డర్ చేయాలి.
ఏం జరిగిందిరా?
అమ్మో, అక్కడ మీరు పార్కులా ముద్దుల మీద ముద్దులు, ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నారా? ఇక్కడ నాకు ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు, ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు. పొడి చేత తాతకి అదే.
అమ్మా లత,
డాడీ వస్తున్నాడు. అయ్యో, లేవండి, లేవండి. అయితే పడుకో.
అమ్మా లత, ఎలా ఉందమ్మా?
బాగున్నాను నాన్నగారు.
డాక్టర్ గారితో అన్ని విషయాలు చెప్పావమ్మా.
ఏం చెప్పడమో ఏమిటో, ఇంజక్షన్ కాస్త తగ్గించమని చెప్పండి.
గొంతేమిటి అలా మరి?
అది అది
ఈ హాస్పిటల్ సంతే తమ్ముడు, ఒక జబ్బు కోసం వస్తే మరొక జబ్బు అంటుకుంటుంది.
అవును నాన్నగారు, గొంతు కొంచెం వాస్తేను.
పర్వాలేదమ్మా, తగ్గిపోతుంది. మేము రేపొద్దున వస్తాం మళ్ళీ. నువ్వు బాగా విశ్రాంతి తీసుకోమ్మా.
అలాగే నాన్నగారు.
పద తమ్ముడు.
అయ్యో అయ్యో,
హాయ్, యాపిల్స్, గ్రేప్స్.
పళ్ళు మీకును ఇంజక్షన్ లాక?
No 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 no, నువ్వే తిను, మేము మళ్ళీ అలా పిలుస్తాం.
వద్దులే, పడవ సాధిపడితే మళ్ళీ పడుస్తాను, నేను తట్టుకోలేను. ఆ పొట్లో నేను పడిపించుకుని వస్తాను.
పద.
చేరిపవే, లేకపోతే నీ అందాన్ని చూసి ఎవరినా కన్ను కొడతారు. ఇవేవో
నీ చీర వద్దు, నీ పోట్లు వద్దు.
ఏం సార్, ప్రతిరోజు మమ్మల్ని అందరినీ ఆడిపోస్తున్నవారు ఈ రోజు మీ ఫైల్ అన్నట్టుంది.
ఇంతమందిని ఇబ్బంది పెట్టే కంటే నేనే నా టేబుల్ మార్చుకుంటే సరిపోతుందేమో డియో గారు.
నువ్వు నువ్వు సరిగానే కూర్చున్నావమ్మా. క్యారియన్ క్యారియన్. మీరా లేవండి లేవండి.
ఏండి, నేను లేవటం కాదు, మీరే మంచి పొజిషన్ లో కూకున్నారు, మీరే లేవాలా అన్నట్టు. ఇదిగో పైలు, దీని మీద మీరు సంతకం పెట్టి సీటు పోగొట్టుకోబోయే ఆంజనేయులతో కూడా ఓ పోటు పడిపెట్టండి. లేవండి.
నా సీటు పోతుంది, స్వీటు లాంటి నా సీటు పోతుంది. ఇది అన్యాయం, అక్రమం, దుర్మార్గం. ఒకసారి ఎక్కిన తర్వాత దిగటం మా వంశంలోనే లేదు.
బాధపడకండి సార్, భర్తలే పోతుంటే భార్యలు రెండో పెళ్లి చేసుకునే రోజులివి. వెదవసీటు పోతినే.
ఆ విధవరాలకు భర్త పోతే ఎంతో, వెధవ బుద్ధులు ఉన్నవాడికి ఆ సీటు పోయినా అంతేనమ్మా. ఉదయాందోళన డోలన డోలాయమా దీతం బ్రవీత ప్రవీత.
రాస్కల్ పూలు ఇడియట్.
మరోసారి ఆ చచ్చు తెలుగులో మాట్లాడవంటే నిన్ను.
ఏండి తెలుగు ఇంగ్లీషో మనకి ఎందుకు చెప్పండి, వెంటనే ఈ పైల మీద సంతకం పెట్టండి.
ఇలా ఇవ్వండి, గీకేస్తాను.
నువ్వు సంతకం చేసినా చెల్లదయ్యా. ఈ రోజు ఆ భార్గవ్ గాడు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తున్నాడు, వాడు సంతకం చేస్తేనే చెల్లుతుంది.
రే టైం అయిపోతుంది, త్వరగా రారా,
భార్గవ, ఉద్యోగానికి వెళ్లే ముందు మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయరా? భార్గవ, శుభమాని ఉద్యోగానికి వెళ్లే మొదటి రోజు ఈ అమ్మ కోసం మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయలేవా?
త్వరగా రారా, రావుకాలం వచ్చేస్తుంది.
అమ్మా అమ్మా అమ్మా, ఏమైందో తెలీదురా.
ఏమైందిరా?
అమ్మా,
కంగారు పడకు, ముందు హాస్పిటల్ తీసుకెళ్దాం పద.
పేషెంట్ తాలూకు ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
నేనే సార్, ఆవిడ మా అమ్మ.
ఆవిడ గర్భాశయంలో పుండు పడింది. దాన్ని వెంటనే ఆపరేషన్ చేసి తీసేయకపోతే క్యాన్సర్గా మారే ప్రమాదం ఉంది.
అయితే వెంటనే ఆపరేషన్ చేయండి డాక్టర్.
వెల్, ఆపరేషన్ చేయాలంటే ఐదు వేలు ఖర్చు అవుతుంది. వెంటనే మూడు వేలు కట్టాలి.
డాక్టర్, గంటలో ప్రపంచం యొక్క భౌతిక స్వరూపం ఎలా ఉంటుందో చెప్పగల మేధస్సు ఉంది మావాడికి, కానీ గంటలో అన్ని వేలు అప్పు తేగల సామర్థ్యం లేదు డాక్టర్.
అయితే ఆపరేషన్ జరగదు.
ఆపరేషన్ జరగకపోతే ఆవిడ సరిపోతుందన్నారుగా.
ఆవిడ చావు బతుకులతో మాకు సంబంధం లేదు. మాకు కావాల్సింది డబ్బు.
సార్, నా మేధస్సు నాకు సంపాదించి పెట్టిన గోల్డ్ మెడల్ ఇంటి దగ్గర ఉంది. దాన్ని తగినమ్మి డబ్బు తీసుకొస్తాను. మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి.
మీ గోల్డ్ మెడల్ ఇచ్చిన మాట నిజమే కావచ్చు, కానీ దాన్ని అమ్మి తీసుకొచ్చేస్తారన్న నమ్మకం ఏమిటి?
సార్, ఇది ప్రభుత్వం నాకు పంపించిన అపాయింట్మెంట్ ఆర్డర్. ఇది లేనిదే నేను జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వలేను కదా. ఇది మీ దగ్గర పెట్టుకుని ఆపరేషన్ మొదలు పెట్టండి.
సారీ, ఇది లేకపోయినా డూప్లికేట్ చూసైనా మిమ్మల్ని జాయిన్ చేసుకోవచ్చుగా.
Sir, this is my B degree. పోనీ దీన్ని కుదపెట్టుకునైనా నా తల్లి ప్రాణాలు కాపాడండి ప్లీజ్.
Sorry mister.
Sir, విశ్వవిద్యాలయం ఇచ్చిన డిగ్రీ కంటే, విశ్వవిద్యాలయ పరిషత్ ఇచ్చిన బంగారు పథకం కంటే, ప్రభుత్వం ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్ కంటే మీకు రూపాయి నోటే ముఖ్యమా సార్? మనిషి ప్రాణం కంటే జీవం లేని కాగితమే మీకు ముఖ్యమా sir?
Yes, I'm helpless. ఈ హాస్పిటల్ రాజశేఖరం గారిది. ప్రతిరోజు జమా ఖర్చు ఆయన దగ్గరికి వెళ్తుంది. ఏమాత్రం తేడా వచ్చినా నీ బీఈ డిగ్రీ లాగే నా ఎంబీబీఎస్ డిగ్రీ కూడా వాల్యూ లేకుండా పోతుంది.
తీసుకోండి సార్. మీ జీవితం ఏమైపోతుందో అని చావు బతుకులో ఉన్న రోగిని గురించి పట్టించుకోవడం లేదు మీరు. మీకు కావాల్సింది డబ్బేగా, తీసుకోండి.
లత,
మొహమాట పడకు భార్గవ, ఈ డబ్బుతో మీ అమ్మగారి ప్రాణాలు కాపాడగలిగితే నాకంతకంటే కావాల్సిందే లేదు. ప్లీజ్ తీసుకోండి డాక్టర్.
తీసుకోండి డాక్టర్, ఆ డబ్బు తీసుకుని వెంటనే ఆపరేషన్ చేయండి ప్లీజ్.
ఓకే.
భార్గవ, మీ అమ్మగారి ఆపరేషన్ నేను శంకరం దగ్గరుండి జరిపిస్తావు. నువ్వు వెంటనే వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అవ్వు.
అవునరా, నువ్వు ఇప్పుడు వెంటనే వెళ్ళకపోతే ఆ రాజశేఖర మనుషులు ఆ ఉద్యోగాన్ని గద్దలా తనుగుపోతారు. నువ్వు వెంటనే వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చి.
Sir, joining report sir.
Very good.
Sir, మా అమ్మ చావు బ్రతుకుల్లో హాస్పిటల్లో ఉంది. మీరు అనుమతిస్తే.
అలాగా? కన్నతల్లి ఆ పరిస్థితుల్లో ఉండగా నువ్వు అసలు రాకపోతే ఏమైందయ్యా? వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు.
Thank you sir.
Excuse me doctor.
ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారే?
శవాన్ని బయటికి తీసుకొస్తున్నారు, వెయిట్ చేయండి.
అత్తయ్య, మీ అమ్మ ప్రాణాలకి మా ప్రాణాలు అడ్డు వేస్తామని ధైర్యం చెప్పి భార్గవని పంపించావు. ఇప్పుడు వారికి ఏం సమాధానం చెప్పమంటావు అత్తయ్య?
అమ్మా అమ్మా
అమ్మా
అమ్మా.
భార్గవ, మీ అమ్మగారి ఆఖరి చూపు కూడా నీకు దక్కకుండా చేశావు. నన్ను క్షమించు.
లత, నాతో ఆడుకోవడం విధికి అలవాటైపోయింది. కన్నీళ్లు కాటికి వెళ్ళే అమ్మ ప్రయాణాన్ని ఆపలేవు.
భార్గవ,
అన్ను, ఆ కొత్త ఇంజనీర్ గారు సంతకం పెట్టకపోతే మన తూముల డబ్బంతా దొబ్బినట్టారా?
అబ్బా, ఏమిట్రా ఆ భాష? అమెరికా నుంచి వచ్చిన తర్వాత నీ భాష బొత్తిగా చెడిపోయింది.
నా లాంగ్వేజ్ సరే, ఆయన్ని మన గ్యారేజీలోకి తెచ్చుకునేదట అమ్ముడు పోడంటావా?
<laughs> వాడు అమ్ముడు పోయేవాడు కాదురా, అమ్మని పోగొట్టుకున్నవాడు. అది మన ఆసుపత్రిలో. ఆ ఆక్రోషంలో తప్పకుండా మనకి నష్టం తలపెట్టడానికే చూస్తాడు.
అయితే మనం బ్యాటరీ ఈగ చేసుకుని కూకుంటామేనా?
<laughs> సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించి వాడి చేతే మన ఫైల్ మీద సంతకం పెట్టిస్తాను.
శంకరం, మా అమ్మ శవాన్ని వల్లకాటికి మోయడానికి నలుగురు కావలసిన వాళ్ళు కూడా లేని అనాథనరా నేను. నాకింత సహకరించిన నీకు
భార్గవ, యుద్ధం చేయకపోతే వాడి స్నేహితులు కాదురా, కాలాన్ని శాసించగల మేధావి నువ్వు. నువ్వు కన్నీళ్ళు పెట్టకూడదు.
చీమ కుడితే అమ్మా అనే మానవ జన్మరామంది. ఆవిడ భోబంధాలు తెంచుకుని వెళ్ళిపోయినంత మాత్రాన అమ్మా అనే పదాన్ని నన్ను మర్చిపోమంటావా?
భవబంధాలు ఇంకా తెగిపోలేదు భార్గవ. ఆవిడ అస్థికల్ని పవిత్ర నదీ జలాల్లో నిమజ్జనం చేయాలి. పద.
మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది?
ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల, ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల.
డాక్టర్, డాక్టర్, ఒక రోగి ఒంట్లో జ్వరం ఎంత ఉందో తెలుసుకోవడానికి నీకు థర్మోమీటర్ అవసరం కలగచ్చు. ఒక పేషెంట్ ఒంట్లోని రక్తపు పోటును రీడ్ చేయడానికి నీకు బీపీ అపారటస్ అవసరం ఉండొచ్చు. కానీ మా అమ్మను నువ్వే చంపావని చెప్పడానికి నాకు థర్మోమీటర్ అక్కర్లేదు, బీపీ అపారటస్ అంతకన్నా అవసరం లేదు. నీ ముఖానికి పెట్టిన చెమటే చెప్తుంది నువ్వు ఆ తప్పు చేశావు అని. మా అమ్మ కడుపులో నుంచి బయటపడ్డప్పుడు నేను ఎలా ఉన్నానో నేను చూడలేదు. కానీ బూడిదైపోయిన మా అమ్మ కడుపులో నుంచి బయటపడ్డ ఈ కత్తెరను చూశాను. దీన్ని నువ్వే ఆవిడ కడుపులో పెట్టి మర్చిపోయి కుట్లు కుట్టేశావు కదూ? ఎస్. నన్ను చంపొద్దు ప్లీజ్. ఏ, నీ ప్రాణం మీద నీకు అంత తీపిగా ఉందా? మనిషిని కాపాడటానికి నీ జీవితాన్ని ధారపోస్తానని మానవత్వ శాస్త్రం మీద ప్రమాణం చేసి వచ్చిన నువ్వు మాట తప్పావు. అందుకే నేను మానవత్వ పంచులు దాటి నరరూప రాక్షసుడుగా మారి మా అమ్మను అన్యాయంగా మట్టిలో కలిపిన నిన్ను మట్టిలో కలిపేస్తాను.
Hello, police station. Bhargava, Bhargava, నా మాట విను. వద్దు భార్గవ,
వదలండి, నన్ను ఆపకండి. కనిపించే దేవుళ్ళు అనుకునే డాక్టర్లకే మచ్చ తెచ్చే నీచుడిని చంపనివ్వండి. నా తల్లిని అన్యాయంగా చంపిన వీడికి నన్ను శిక్ష వేయనివ్వండి.
భార్గవ, భార్గవ, ఏమిటిది? భార్గవ.
ఈ హంతకుడు నా ప్రాణాలు తీస్తున్నాడు, మీరు అరెస్ట్ చేయండి. నేను కాదురా హంతకుడిని, మనుషుల ప్రాణాలు తీసి నువ్వే హంతకుడివి. ఐదు వేలు లంచం తీసుకునే కిరాయి హంతకుడివి నువ్వేరా, నువ్వే. కమాన్ కమాన్.